హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇప్పుడే లేచిర్రు. లేవంగానే నేను నిన్న చెప్పిన కదా చెద్దర్లు తీయాలని, నిన్న చెప్పడంతో ఇక తీస్తారనమాట ఇద్దరు చెరొక పక్క పట్టుకొని. ఇప్పుడు లేచిర్రు ఇక. కొట్టుకుండు దెబ్బలు పడతాయి చెప్తానా. బీపీ బాగా వస్తుంది, బీపీ బాగా వస్తుంది పెద్దమ్మకి. మడత పెట్టండి, బట్ అది అదొక్కటి మడత పెట్టి ఇక అయిపోయిందమ్మా. రిచ్చు రిచ్చు. ఇంకా ఏమని అన్నదంటే నిన్న సాయంత్రము, అంటే రోజు చెప్తుంది అనమాట హాలిడే వస్తే, మమ్మీ నన్ను తొందర లేపక పొద్దున ఇంకా కొంతసేపు పడుకుంటా అనేసి చెప్తుంది అనమాట. సరేలే అని ఇక ఇవాళ ఎయిట్ వరకు పడుకోమని పర్మిషన్ ఇచ్చిన అనమాట. ఇగో ఇప్పుడే లేచిరు వీళ్ళు. ఇక నేను పైన పెట్టుకుంటలే, మీరు అట్లా మడత పెట్టి పెట్టండి అంతే. ఇంకా టీ అయితే పెట్టుకున్నా ఇక నేను. ఇక లేపంగా లేపంగా ఇప్పుడు లేచిర్రు. ఇక బ్రష్ చేయలే ఇంకా, వాళ్ళు బ్రష్ చేసినాక ఏదో ఒక టిఫిన్ అయితే చేస్తా, చపాతీ అయితే చపాతీ. నిన్న బచ్చల కూర తెంపిన పైన ఉంటే బచ్చల కూర పప్పులో వేసి వండుదాము. చాలా మొన్న అప్పుడు ఎప్పుడో వండినా కదా, మా ఆయన వండమంటే వండినా, ఇప్పుడు మళ్ళీ వండుతా ఓకేనా. చపాతీలోకి అందులో పోతాను ఏందమ్మా రిచ్చు, దిండు పట్టుకురావాలా అమ్మో. ఇరా ఇటొక్కలు అటొక్కలు పట్టుకొని
అంటే
ఇటీ అది ఇటీ. కోతులు వచ్చినాయా?
అంటే వస్తుంది.
ఇటీ నువ్వు అటు పట్టుకో, అటు పట్టుకోను. మీకు పని చెప్పాలా, హాలిడే వస్తే ఏదో ఒక పని చెప్పాలా ఫ్రెండ్స్. ఎందుకంటే మరి ఇక ఆడుకోమని పర్మిషన్ ఇస్తే ఇక ఆడుకుండుడికే అయిపోతారు. మా మమ్మీ ఏం పని చెప్పట్లేదులే అనేసి అనుకుంటారు. ఓకే అలా ఉండిగా. ఆ సందులో నేనేమో పట్టను, అటువైపు పోయి అది నీ నీట్గా చదరాలన్నమాట సందులో పోయి. ఇంక ఇవన్నీ నేను తీసుకుంటాలే.
ఇంకా రాలే, వచ్చినప్పుడు చూద్దాం.
ఒక్కటే కనబడ్డదా నీకు?
ఒక్కటి కాదు, గుంపు ఉన్నాయి, నాటు ఉన్నాయి, కొన్ని వచ్చినాయి.
గుంప.
అవన్నీ ఉన్నాయి.
నేను టీ తాగుతున్నా మరి. బ్రెడ్ ఉన్నది, బ్రెడ్ వేసుకొని తినండి. పిచ్చులు తాగుతావా అమ్మా? సరే కొంచెం పెడతా.
బెడ్
బ్రెడ్ వేసుకుంటారా అలా ముంచుకొని తింటారా?
మంచి క్వాలిటీ.
ఎగ్జామ్స్ అయిపోయినాయా?
అయిపోలేదు.
వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. చక్కెర అయిపోయింది కదా.
మమ్మీ, నాకు డాన్స్ చేపిస్తున్నాడు స్కూల్లో.
అవునా, నవంబర్ ఫోర్టీన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పెడుతున్నారంట స్కూల్లో. అయితే ఇక నిన్న సాయంత్రం
నేను పేరెంట్స్ ఇచ్చా.
పేరు ఇచ్చిందంట. నిన్న సాయంత్రం ఇక స్కూల్ నుంచి రాగానే ప్రాక్టీస్ చేస్తున్నారు వీళ్ళేమో.
నేను కూడా ఇచ్చిన నేను కూడా ఇచ్చిన
నువ్వు ఇచ్చినా అంటే గ్రూప్ డ్యాన్స్లా సింగిల్ డ్యాన్స్లా? సింగిల్ సింగిల్ గ్రూప్ డ్యాన్సా?
గ్రూపే. అక్కలకి గ్రూప్ ఒక ఆమె ఒక ఒక మా క్లాస్ ఒక ఆమెకి సింగిలే, అందరు గ్రూపే. ఒక ఆమె సింగిల్ ఉంటుంది.
రిచ్గా అయితే పెయింట్లు ఉన్నాయన్నమాట. ఇవాళ జుట్టును పట్టుకొని వదులుడు లేదు ఇవాళ. ఇక మొత్తం హాలిడే వస్తే కథ మంచిగా చూసులే పెయింట్లు మంచిగా.
రేపు చూసుకో, రేపు చూసుకో.
రేపు కాదు మధ్యాహ్నం వరకు చూస్తా, మంచిగా నూనె పెట్టి నెత్తులకి
మరి మేము ఎప్పుడు ఆడుకోవాలా?
ఆడుకుందులే, టైం ఉన్నది. ఇంకో బచ్చల కూర అయితే కడిగి పెట్టేసిన, ఇది కొయ్యాలి.
పోయి పోయి నేను కట్ చేస్తా.
పోతా, నా నాకు ఒక్కదానికే పెట్టుకున్నా, మీరు తాగుతారని అంత నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే నాకు ఒక్కదానికి పెట్టుకున్నా. మళ్ళీ పాలు పోసి మళ్ళీ పెట్టిన. ఇగో ఇట్లా మూడు మూడు ఆకులు, ఇట్లా మూడు నాలుగు ఆకులు మడత పెట్టి పోయాలి. పెసరపప్పు మొన్న అమ్మ వచ్చేటప్పుడు పట్టుకొని వచ్చిందనమాట. ఇది నానబెట్టి పొట్టుపప్పు అనమాట. ఇది ఇక నానబెట్టి నీట్గా కడిగి పోయాలి. డోర్ పెట్టిరమ్మ వెనకాల. కొంచెమే పోతానా మరి అమ్మ, కొంచెమే పోతాను, ఎక్కువ పోతే మళ్ళా వేస్ట్ అయిపోతుంది, తినట్లేదు. అప్పలు ఇక అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇక దులిపిన ఇదంతా ఇక అడుగుదామని. రిచ్చే కొద్దిగా అప్పుడు ఎప్పుడో తిన్నది, నేను తినకూడదని అప్పుడు డాక్టర్ అనేసరికి ఏం నొప్పి ఉన్నదని నేను అప్ప ఎక్కువ అప్పలే తినలేదు. కొత్తనా అది చూపెట్టాలమ్మా. టీ కొంటాను. అయిపోయిందమ్మ రిచ్చు? రిచ్ అమ్మ పని చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, నీట్గా కట్ చేస్తుంది అనమాట బచ్చల కూర. టీ పోసినమ్మా నేను, అక్క తింటుంది పా, పోద్దు పా, చెయ్యి తాగుదు పా, తాగుదు పా, నేను కోసుకుంటలే. అది అయిపోయింది.
అయిపోయింది.
తింటున్నావు అమ్మా? రెడీగా ఉంటావు కదా.
తిను చిన్నగా. One and half one and half చేయి దాన్ని, కొట్టుకోవద్దు ప్రతి దాని కాడ చెప్తాను. రిమోట్ కాడ కొట్టుకుండుడే. కూర అయితే పొయ్యి మీద వేసేసిన. వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఏదో ప్రయోగాలు అయితే చేస్తారు మొత్తానికి. ఎందుకమ్మా అది?
ఆడుకున్నాను.
ఏ మాట చెప్పు.
దీని మీద ఇది ఏబిసి లాంటిది గీస్తాం. గీసి బోల పెట్ బోల పెడతాం. లైన్గా ఏ ఎక్కడ ఉందో ఓపెన్ చేసి బి సి డి అట్లా ఓపెన్ చేస్తాం.
ఆహా, మీరు కోసుకుంటారు మరి చిన్నగా. అమ్మో చపాతీ చేస్తాను. మరి నాకు ఒక్కదానికే అవుతాయి, మీకు కావు. కొద్దిగా ఉంది పిండి, ఇంకా ఎంత లేదు, ఇక కొద్దిగా ఉంది, నాలుగైతే ఏమో ఇక. మరి ఎందుకు మరి ఎందుకు కట్ చేయాలి అవన్నీ?
ఆడుకోవడానికి పట్టుకొస్తారు.
చూపెట్టు. ఇందాకలా కట్ చేసిర్రు కదా ఫ్రెండ్స్, ఏం కట్ చేసిర్రు అంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏదో గేమ్ అంట.
అవి ఫస్ట్ ఏబిసి చూపించాలి.
ఇట్లా రౌండ్గా కట్ చేసిర్రు, దాని మీద ఏ బిసిడి అనేది రాసిర్రు. తర్వాత
ఎయ్యి.
పైన వరకు రాయి ఆయిల్, పెంకకి ఏమొద్దిగా.
ఎన్నిసార్లు చెప్తావు? ఇంకా కొద్దు పైన వరకే రాయి. ముప్పై మూడు సార్లు చెప్తాను.
ఇంకా చిన్నగా చిన్నగా చేస్తున్నా. ఎన్నిసార్లు? ముప్పై మూడు సార్లనా? ముసలమ్మవే నువ్వు నిజంగా. తగ్గితేనేమో మొత్తం తగ్గి, లేకపోతేనేమో మాడేటట్టుంటుంది మంట.
మొత్తం
ఓ ఇచ్చు, ఏం చేస్తుంటివి? ఆడుకుంటివియా?
కుంటివి అంటే కుంటివి
ఏమేమో సౌండ్లు చేస్తుంది, అంటాల సౌండ్లు.
బొక్క పడ్డది.
తిప్పాలా.
కావాలని ఇంకా పెంచినావా?
ఓకే ఫ్రెండ్స్, ఇక చపాతీ అయితే చేసుకుంటాము. బాయ్ బాయ్ చెప్పమ్ము.
బాయ్. చెప్తాను.